Narasimha అవతారం విష్ణుమూర్తి దశావతారాలలో నాలుగవ అవతారం. ఈ అవతారం ధర్మాన్ని పరిరక్షించడానికి, భక్తను రక్షించడానికి మరియు అసుర రాజు హిరణ్యకశిపుని సంహరించడానికి అవతరించిందని పురాణాలు చెబుతున్నాయి. నరసింహ అవతారం కథ. హిరణ్యకశిపుడు విష్ణువును ద్వేషించి తన కొడుకు భక్తను కూడా విష్ణు భక్తిగా మారినందుకు శిక్షించాడు. ఎన్నో మార్లు ప్రహ్లాదుని చంపడానికి ప్రయత్నించినా అతనికి ఏమీ కాలేదు. హిరణ్యకశిపుడు తాను బ్రహ్మదేవుని నుండి పొందిన వరాన్ని నమ్ముకుని తనను ఎవరూ చంపలేరని విశ్వాసంతో ఉన్నాడు. అతను ఇచ్చుకున్న వరం ప్రకారం అతన్ని మరణించదగినవాడు లేదా అమరుడు కాదు. పశువు లేదా మనిషి ద్వారా చంపబడరాదు. పగటో రాత్రో చావకూడదు. లోపలా బయట చావకూడదు. ఆకాశమో భూమిమీద చావకూడదు. ఏ ఆయుధంతోనూ చావకూడదు. ఈ వరం కారణంగా అతను అమరుడిగా భావించేవాడు. కాని విష్ణుమూర్తి నరసింహ సింహముఖం మనిషి శరీరం రూపంలో అవతరించాడు. హిరణ్యకశిపుని సాయంత్రం, పగలు కాదు, రాత్రి కాదు, గడిపిన ద్వారముని అంచున, లోపలా కాదు, బయటా కాదు, తన ఒడిలో, ఆకాశం కాదు, భూమి కాదు, తన పెదవులతో, ఏ ఆయుధం కాదు, చింపివేసి సంహరించాడు. నరసింహుడి అర్థము. నరసింహ అవతారం ధర్మ విజయం, భక్త పరిరక్షణ మరియు అధర్మ నాశనం అనే సందేశాన్ని ఇస్తుంది. భక్తులపై భగవంతుని అనుగ్రహం ఎప్పుడూ ఉంటుందని నరసింహ అవతారం నిరూపిస్తుంది. అసురుల అహంకారానికి, అధర్మానికి అంతం తప్పదని తెలియజేస్తుంది. నరసింహుడి ప్రధాన క్షేత్రాలు. అహోబిలం, ఆంధ్రప్రదేశ్, నరసింహస్వామికి అత్యంత ప్రసిద్ధమైన క్షేత్రం. శ్రీముష్ణం, తమిళనాడు. యాదగిరిగుట్ట, తెలంగాణ. మంగళగిరి, ఆంధ్రప్రదేశ్. సింహాచలం, ఆంధ్రప్రదేశ్. నరసింహ జయంతి. నరసింహ అవతారం వైశాఖ శుద్ధ చతుర్దశి రోజున వేసవి కాలం సంభవించిందని పురాణాల్లో ఉంది. ఈ రోజును నరసింహ జయంతిగా భక్తులు జరుపుకుంటారు. నరసింహస్వామికి ప్రత్యేకమైన మంత్రం ఓం ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం. ఈ మంత్రాన్ని జపించడం ద్వారా భక్తులకు రక్షణ లభిస్తుందని విశ్వసిస్తారు.